చిన్న కథ. ఒక బాలుడేమన్నా అలా ఎండాకాలం బాగా ఎండలు ఎక్కువగా ఉంటే నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు మొదట్లో కూర్చొని కళ్ళు మూసుకొని హాయిగా విశ్రాంతి తీసుకుంటుంటాడు. కొంచెంసేపు ఎసరగల అతను చిన్న కునుకు పడుతుండే ఒక పెద్ద మనిషి వస్తాడు. వచ్చి బా బాబుని అంటాడు, ఎంత చల్లగా హాయిగా ఉంది కదా ఈ చెట్టు కింద అంటాడు. అవునండి, చాలా హాయిగా ఉంది ఈ ఎండల్లో నడిచి వచ్చేసరికల్లా. ఈ చెట్టు నువ్వు నాటింది కాదు కదా, దీని కింద కూర్చొని నీడ తీసుకు విశ్రాంతి తీసుకుంటున్నావు ఏంటి అంటాడు. బాబు ఆశ్చర్యంగా చూస్తాడు. అదేంటండి అలా అంటారు, ఈ చెట్టు ఎవరికైనా నీడనిచ్చేందుకే కదా పెడతారు అంటే, అప్పుడు పెద్ద మనిషి చెప్తాడట, అవును బాబు, అందుకనే మనం ఎప్పుడు కూడా మనకే అవసరమా, మన స్వార్థమే, మనం పాటాము ఈ చెట్టు, లేదా మనం కట్టాము ఈ ఇల్లు, మనం కట్టాము ఈ అరుగు, మనం ప పండించాము ఈ పంట అని స్వార్థంగా చూసుకోకూడదు. మనం నిస్వార్థంగా చేసామనుకో ఎంతమందికి ఉపయోగపడితే అంతమంది ఎంతో సంతోషంగా ఇలా సేద తీర్చుకొని చక్కగా వెడుతూను మనం చల్లగా ఉండాలని ఆశీర్వదించి వెడుతూ ఉంటారు. అప్పుడు అదే మన జీవితానికి ఆయువు పట్టు అవుతుంది, మనకి జీవితంలోని మంచి ఆశీర్వచనాలు అవుతాయమ్మా. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో పెద్దవాడు అవుతున్న కదా, ఏ పని చేసినా స్వార్థంతో కాకుండా నలుగురికి పనికొచ్చేటట్టు చేయి పని చేయనాయన అని ఆ గురువుగారు చెప్పి వెళ్ళి చెప్తాడనమాట. చెప్పి అప్పుడు ఇతను గురువుగారికి దండం పెట్టి, గురువుగారు ఎంత బాగా చెప్పారు నాకని చెప్పేసి దండం పెట్టేసి వీళ్ళిద్దరూ ఎవరికి మనల్ని వాళ్ళు వెళ్ళిపోతారు. చూసారా చెట్టు నీడ కథ ఎంత బాగుందో అని. ఎవరికైనా మనం పనిచేసేటప్పుడు మనం మనం ఏదైనా పని చేసేటప్పుడు నిస్వార్థంగా చేస్తే ఎంతమందికో పనికొస్తుందని దీని.